రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం జరిగిన ఆకస్మిక తనిఖీ సందర్భంగా సమయపాలన పాటించని రెవెన్యూ అధికారులపై ప్రత్యేక జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉదయం పన్నెండు గంటలు దాటిన తహసీల్దార్ నాయబ్ తహసీల్దార్ కార్యాలయానికి హాజరు కాకపోవడంపై విచారం వ్యక్తం చేసిన అదనపు కలెక్టర్ స్వయంగా సమయానికి హాజరు కాని అధికారులు ప్రజలకు న్యాయం ఎలా చేస్తారు అని నిలదీశారు. భూమి సమస్యలు, కులం, ఆదాయం వంటి ముఖ్యమైన ధృవపత్రాల కోసం తెల్లవారుజామున నుంచి వచ్చే ప్రజలు అధికారులు రాక కోసం గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొనడం ప్రజలను తీవ్ర ఆవేదనకు గురిచేసిందన్నారు. కుర్చీలు ఖాళీగా కనిపించిన తహసీల్దార్ నాయబ్ తహసీల్దార్ గైహాజరు వ్యవహారంపై వెంటనే స్పష్టీకరణ కోరిన అదనపు కలెక్టర్ భవిష్యత్తులో ఎటువంటి నిర్లక్ష్యాన్ని పునరావృతం చేయొద్దని హెచ్చరించినట్లు సమాచారం.
సమయపాలన తప్పనిసరి అని, ఇందుకు అధికారులు కట్టుబడి ఉండాలని ఆయన సూచించారు.
ప్రజల సేవ కోసం ఏర్పాటు చేసిన కార్యాలయాల్లో సమయపాలన తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం జరిగిన ఆకస్మిక తనిఖీ సందర్భంగా సమయపాలన పాటించని రెవెన్యూ అధికారులపై ప్రత్యేక జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
రంగారెడ్డి జిల్లా ఆమన్గల్.
ఉదయం పన్నెండు గంటలు దాటిన తహసీల్దార్ నాయబ్ తహసీల్దార్ కార్యాలయానికి హాజరు కాకపోవడంపై విచారం వ్యక్తం చేసిన అదనపు కలెక్టర్ స్వయంగా సమయానికి హాజరు కాని అధికారులు ప్రజలకు న్యాయం ఎలా చేస్తారు అని నిలదీశారు. భూమి సమస్యలు, కులం, ఆదాయం వంటి ముఖ్యమైన ధృవపత్రాల కోసం తెల్లవారుజామున నుంచి వచ్చే ప్రజలు అధికారులు రాక కోసం గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొనడం ప్రజలను తీవ్ర ఆవేదనకు గురిచేసిందన్నారు. కుర్చీలు ఖాళీగా కనిపించిన తహసీల్దార్ నాయబ్ తహసీల్దార్ గైహాజరు వ్యవహారంపై వెంటనే స్పష్టీకరణ కోరిన అదనపు కలెక్టర్ భవిష్యత్తులో ఎటువంటి నిర్లక్ష్యాన్ని పునరావృతం.